శ్రీకాకుళం నియోజకవర్గంలోని గుడ్ల తారక రామారావుకు 4 లక్షలు, బనిశెట్టి సత్యారావుకు 1,18,481 రూపాయి, పోరా అప్పారావుకు 46,666 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన చెక్కులు సోమవారం పంపిణీ జరిగింది. ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ పాల్గొని అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదల అభ్యున్నతి, వారికి సహాయం చేయటంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో ఉపయోగపడుతుందని, రీఎంబర్స్మెంట్ ద్వారా ఈ చెక్కులు పంపిణీ జరుగుతుందని, ఆపదలో ఉన్నవారికి ఆదుకునే విధంగా చెక్కుల పంపిణీ జరుగుతుందని తెలిపారు. పేదవారికి నాణ్యమైన వైద్యం అందించటంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో ఉపయోగపడుతుందని, దీన్ని ప్రజలు ఉపయోగించుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గార మాజీ మండల పార్టీ అధ్యక్షులు గొండు వెంకటరమణమూర్తి, టీఎన్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు రెడ్డి గిరిజాశంకర్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.